Hello friends, welcome back to our channel. ఈరోజు అయితే మన ట్రాక్టర్ అయితే దిగబడింది. ఇంకా ముందర కొట్టాం, కొట్టి కొట్టి ఎర్రిమొర్రి కొట్టి మొత్తానికి అయితే దిగబడ్డది. అదైతే ఎంత ట్రై చేసినా బయటికి తెలియలేదు. చివరికి మొద్దు తెచ్చి చేసినాం. ఆ మొద్దు తెచ్చి చేసినా కానీ ఏం ఫాయిదా లేదు. ఎందుకంటే అది కొంచెం మొద్దు పెద్దగా అయింది, గొర్రుకనేది తాకుతుంది. ఎందుకంటే ఈ దగ్గర పట్ల మొద్దులు ఏం లేవు. దాంతో మెల్లగా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాం. మెల్లగా అయితే బ్యాక్ సైడ్ తిప్పుతుండు మనోడు, కానీ అయితలేదు అని చెప్పి ఆ మొద్దు అయితే పీకి తెంగి ఇవతలకి వేసినాం. ఇవతలకి వేయడంతో మొద్దు రెండు పచ్చలైంది. ఒక పచ్చనైతే మళ్ళీ దీంట్లో నూకినాం. చూస్తారు కదా, మెల్లగా అయితే లేస్తుంది బండి. మొద్దు సరిపోవట్లేదు ఫ్రెండ్స్, చూస్తారు కదా. మొత్తానికి అయితే కొంచెం పెద్ద గిల్లలు అయితే బయటికి వెళ్ళినాయి, కానీ ఇంజన్ గిల్లలు మాత్రం లోపలికి, ఫ్రంట్ పోర్షన్ మొత్తం లోపలికే పోయింది బురదలకి. ఇటువంటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకొని బండిని ఎర్రిమొర్రి కొట్టకుండా కొంచెం చూసి జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కొంచెం చిన్న మనవి. ఎందుకంటే ఎర్రిమొర్రి కొట్టినామంటే ఏదో ఒకటి పోతుంది, తర్వాత వేలతో కూడుకున్న పని. అందుకోసం కొంచెం దున్నేటప్పుడైనా దిగబడేటప్పుడైనా కొంచెం జాగ్రత్తగా చూసి దున్నుకోండి. వరాల కాడ మళ్ళీ కొంచెం దూరంగా మళ్ళీ అయిపోతుంది. మన బండి అయితే మొత్తం గిల్లాలు తిరుగుతున్నాయి, రావట్లేదు వల్ల నుంచి అయితే బండి. మళ్ళీ మొత్తానికైతే మళ్ళీ ముద్దు తేవాల్సి వస్తుంది. ముద్దు తెచ్చేస్తేనే వెళ్తుంది అది. ఇది ఎర్రి మొర్రి కొట్టినా వెళ్ళదు. అవతల పక్క ముద్దు వేసింది కానీ వెళ్తలేదు.